గోదావరిఖని విటల్ నగర్కు చెందిన ఓదెలుకు ఎంపీ వంశీకృష్ణ అభిమానులు చేయూతను అందించారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఓదెలుకు ఎంపీ వంశీకృష్ణ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కామ విజయ్ ఆధ్వర్యంలో మంగళవారం నిత్యావసర సరుకులను అందజేశారు. నిరుపేద కుటుంబానికి చెందిన ఓదెలుకు గత కొంతకాలంగా స్థానికంగా ఉన్న అమ్మా పరివార్ ఆశ్రమం అండగా నిలుస్తుంది. ఆశ్రమ నిర్వాహకులు నాగరాజ్ ఓదెలు దీనగాథను కాంగ్రెస్ పార్టీ నాయకులు విజయ్కు వివరించారు. విషయాన్ని ఎంపీ వంశీకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. ఎంపీ వంశీకృష్ణ సూచన మేరకు నిరుపేద కుటుంబానికి ఒక నెల సరిపడ నిత్యావసర సరుకులు అందజేశారు. ఓదెలు కుటుంబానికి అండగా నిలిచిన కామ విజయ్ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మల్లికార్జున్ అభినందించారు.
విఠల్ నగర్ వాస్తవ్యుడైనటువంటి గుండ్రాతి ఓదేలు అనారోగ్యంతో బెడ్ సిక్ అయిన కుటుంబానికి సహకారం అందించాలని గత కొంతకాలంగా అమ్మ పరివారం సహకారంతో వాళ్లకు సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ విషయం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారికి వారికి ఈ విషయం తెలిసి ఆ కుటుంబానికి సహకారం అందించాల్సిందిగా ఇచ్చిన ఆదేశాల మేరకు మిత్రుడు కామా విజయ్ గారి ఆధ్వర్యంలో వారి కుటుంబానికి ఒక నెల సరిపోయే నిత్యావసర వస్తువులను ఈరోజు అందజేయడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమానికి పూనుకున్నటువంటి కామ విజయ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, వంశీకృష్ణ గారి అభిమానులు, ఫాలోయర్స్ అందరూ కూడా ఎప్పుడూ కూడా ప్రజాసేవలోనే ఉంటారని, వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.